Afternoon. Welcome back to our channel MS shorts. నా పేరు వచ్చేసి అఖిల్. ఫ్రెండ్స్ చూసారుగా, ఇవాళ ట్యూస్డే, ఫుల్ వర్షం ఉంది. తగ్గింది అనుకున్నాం, మళ్ళీ స్టార్ట్ అయింది. కానీ చాలా దారుణంగా ఫ్రెండ్స్, వర్షం లేదు లేదు అనుకుంటే లేదు, ఇంత ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకుంటే అంత అయిపోయింది. గంగలు కానీ ప్రాజెక్టులు కానీ చాలా పెరిగిపోయి అసలు గేట్లు తీయరాకుండా అట్లా అలా అయిపోయింది ఫ్రెండ్స్. కానీ ఎవరైనా మంచిదే, జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం అక్కడికి పోయి రిస్క్ చేయడం, ఫోటోలు క్యాంప్స్ అని చెప్పేసి ఫోటోలు దిగడం అని చెప్పేసి చూడడానికి అని చెప్పేసి వెళ్ళకండి ఫ్రెండ్స్. ఎందుకంటే పాపం చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు ఫ్రెండ్స్. జాగ్రత్తగా ఉండండి. మన సేఫ్టీ మనకు ముఖ్యం, ఎవరి సేఫ్టీ వాళ్ళకి ముఖ్యం కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఉండండి. వర్షానికి రిస్క్ చేయడం కంటే ఇంట్లో ఉన్నది నయం ఫ్రెండ్స్. గంగలు కానీ చెరువులు కానీ వాటి పక్కకి వెళ్ళకండి, రిస్క్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉంది వర్షం, అసలు డేంజరస్గా ఉంది. ఒక 5-6 డేస్ నుంచి వెళ్ళి కంటిన్యూస్గా ఇంతలా కొడుతుంది వర్షం అసలు. ఇంత వర్షం ఉంది, ఇంతలా వర్షం ఉంది, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం చెరువు పక్కకు కానీ, గంగా పక్కకు కానీ, ప్రాజెక్టు పక్కకు కానీ ఇండ్లున్న వాళ్ళకి చాలా కష్టం. అంటే ఇప్పుడు ఎంత కష్టం అంటే అంత కష్టం అవుతుంది. న్యూస్ కూడా చూస్తున్నాం మనం ఫ్రెండ్స్, న్యూస్ కూడా చూస్తున్నాం. పాపం వాళ్ళు పాపం కదా, ఎందుకంటే వాళ్ళు ఎంతో మంచిగా కట్టుకున్న వాళ్ళు. ఇంకా కొత్త ఇండ్ల వాళ్ళు అయితే చాలా బాధపడతారు. ఎందుకంటే మంచిగా కట్టుకొని అలా మునిగిపోవడం అంటే చాలా కష్టం కదా. రీసెంట్గా ఇప్పుడు మంచిర్యాల జరుగుతుంది, మంచిర్యాల మునిగిపోయినాయి, హౌస్కి హాఫ్ వరకు వాటర్ వచ్చేసినాయి కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు ఎటైనా కానీ మనం వెళ్దామన్నా కానీ వెళ్ళలేకుంటుంది. ఎందుకంటే రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఏ రూట్కి వెళ్ళడానికి వీలు లేకుంటుంది ఇప్పుడు. ఇక ఎక్కడి వాళ్ళం అక్కడనే ఉండాలి. మనం ఇంట్లో ఉన్నామంటే ఇంట్లో ఉన్నాం అంతే, ఇక ఎటు వెళ్ళడం వీలు కాకుండా ఉంది ఫ్రెండ్స్. కానీ చాలా దారుణంగా ఫ్రెండ్స్, ఎందుకంటే ఎండ ఎండ అనుకున్నాం, ఇప్పుడు వర్షం కొడుతుంది. వర్షంలో వర్షం వర్షం అంటున్నాం, కానీ ఎంతైనా దారుణం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా అసలు 6 డేస్ అంటే మరీ not joke. ఇది 6-7 డేస్ అవుతుంది కంటిన్యూస్గా. డేంజరస్ అది అసలు. ఎందుకంటే అసలు ప్రాజెక్ట్లో కూడా వాటర్ అది ఆ ఫ్లోయింగ్ చూస్తే చాలా భయం వేస్తుంది అసలు.
తెగిపోతే పరిస్థితి ఏంది అని చెప్పేసి చాలా బాధపడుతున్నారు బాగా అంటే మంది. ఎందుకంటే వర్షం మనము కొట్టి వెళ్ళిపోవాలి, మళ్ళీ రావాలి. కానీ కంటిన్యూస్గా 7 డేస్, కంటిన్యూస్గా 7 డేస్ అంటే చాలా దారుణం ఫ్రెండ్స్. కానీ అందరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంత జాగ్రత్త, మన జాగ్రత్త మనకు మేలు, మంచిగా ఉంటుంది. ఎందుకంటే మనం పోయి ఆడ రిస్క్ చేయడం చేయాలి అంటే హెల్ప్ చేయాలి, అంతేకాని మనం వెళ్ళి వాటిలో ఆడుకో అంటే వాటిలో ఫోటోలు దిగాలని చెప్పేసి అంత రిస్క్ చేయకండి. ఏమైనా హెల్ప్ చేస్తే వెళ్ళండి. ఓకేనా friends? Thank you, thank you for watching. జాగ్రత్తగా ఉండండి.